ఎటా మెత్తి గౌరమ్మ నీ ముగుడు ఎంతటి వాడమ్మా ఏట త్రిశూలము పట్టుకొంటడు మెడలో నాగను చుట్టుకుంటడు మా ఏట త్రిశూలము పట్టుకుంటడు మెడలో నాగను చుట్టుకుంటాడు ఎటా తివి తివే గౌరమ్మౌని ముగుడు ఎంతటి వాడమ్మా అయ్యట మెత్తి తివే గౌరమ్మ ఎంతటి వాడమ్మాట విభూదిని పెట్టుకుంటాడు పులిచర్మంబను కట్టుకుంటాడు ఏ నుదుట విభూదిని పెట్టుకుంటాడు పులిచర్మంబను చుట్టుకుంటాడు ఎటా మెత్తి తివే నీ మొగుడు ఎంతటి వాడమ్మా మీ ఎటా మెచ్చితివి నీ ముగుడు ఎంతటి వాడమ్మా జోల సంచి వేసుకుంటాడు ఆడవాడలా తిరుగుచుంటడు తల్లి జోల సంచిని వేసుకుంటాడు వాడవాడలా తిరుగుచుంటాడు ఆమెత్తి తివేగౌరమ్మ నీ మగుడు ఎంతటి వాడమ్మాటెత్తి తివేగౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా రమున గంగను దాచుకుంటాడు స్మశానములో తిరుగుచుంటాడు ఉరమ్మ కిరమున గంగను దాచుకుంటాడు శ్మశానములో నీ మొగుడు ఎంతటి వాడమ్మాట మెత్తి తివే నీ మొగుడు ఎంతటి వాడమ్మా ఇప్పుడు గౌరమ్మ ఇలా చెబుతుంది పురి భర్త మెత్తిక నేను అట్లా ఉంటేనే మెత్తిదిరా సర్వస్వమురా పురి భర్త నువ్వు కోరా నాలో అతిక మెచ్చిక నేను అట్లా ఉంటేనే మెత్తిరా నా ముగుడే నా సర్వస్వమురా నేనటా ఉంటేనే మెత్తిరా నా సర్వస్వమురా నా సర్వస్వమురాజు నా విషము నుంచుకొని నుడో కన్నును నుదుట పెట్టుకొని విషము నుంచుకొని మూడో కన్నుడు మొదట పెట్టుకొని నీ ముగుడు ఎంతటి వాడమ్మాట మెచ్చి నీ ముగుడు ఎంతటి వాడమ్మా కైలాసనలు కైలాసమెలుసడు ఇవ తాండవమే మళ్ళీ కన్ను మూసికైలాసమెలుసడు తాండవని ఆడుచుంటడు తామెత్తి తిరిగి నీ ముగుడు ఎంతటి వాడమ్మా వెయ్యట తామెత్తి తిరిగి గౌరమ్మా నీ ముగుడు ఎంతటి వాడమ్మా ఈ నటా ఉంటేనే మెత్యతిరాన ముగుడైనా సర్వస్వమురా నీనటా ఉంటేనే తిరానా ముగుడేనా సర్వస్వమురా నితి గౌరమ్మా నీ ముగుడు ఎంతటి వాడమ్మా నేనటా ఉంటనే నిత్యదిరా మా ముగుడే నా సర్వస్వమురా